సదనం వైనది సంకీర్తనయై సదనం వైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ వినరు భాగ్యము విష్ణు కథ. ఆ. తొల్లెతలు చల్లలు గోనాగొని చిలుకగా వెళ్ళవిరియాయే విష్ణు కథ.
సర్వం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే.
శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
படைந்த மார்வனை கேயவனை திங்கள் திருமுகத்துக்கே இணையார் சென்னிறைஞ்சி அங்கா பறை கொண்ட வார்த்தை அனுபுதுவை பைங்கவல தண்டரியர் பட்டரபிரான் கோதை சொன்னார்.
செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்கும் பரிசுரை பாரிரண்டு மால்வரை தோள் செங்கத் திருமுகத்தைச் சுவர திருமாலால் எங்கும் திருவருள் பெற்று புரிவார் எம்பாவாய்.
వాయువస్తు వాయువస్తు దేవోవస్తు ప్రాప్తే.
కర్మణి ఆప్యాయ స్వామిజ్ఞ దేవభాగమో జయస్వతీః పయస్వతీః ప్రజాపతిరణమీవాయుష్మావస్వేన ఈ శతవాగుంసోరుద్రశైలి హరి ఓం అస్మిన్ గోమదక్ష్యాయ బహిదేవాయ వసూనాన్ పాయి. హరి ఓం హరి ఓం స్వస్తి. సామవేద ప్రియ సామవేద మోదారేణుప సామవేదం హరి ఓం. అగ్నాయాహి విదయే గృణానువ్యదాతే నిహోతా సత్యపదిః అగ్నాయాహి విదయే గృణానువ్యదాతే నిహోతా సత్యపదిః. హరి ఓం హరి ఓం స్వస్తి. అథర్వవేదమోదారేణుపాద హరి ఓం. షణ్ణో దేవిరవిష్టాయా వో భవంతు విదేశమ్యోరవిష్టవంతనः షణ్ణో దేవిరవిష్టాయా వో భవంతు విదేశమ్యోరవిష్టవంతనः. హరి ఓం హరి ఓం స్వస్తి. అథర్వశిరోజ పాఠమోధారణం పాఠ అథర్వశిరోజ పాఠం ఓం ఇత్యగ్రే వ్యాహరే తమదిం పృచ్ఛాత్ నారాయణాయేతి పరిష్యాత్ ఓం ఇత్యేకాక్షరం నారాయణాయేతి పంచ అక్షరాణి ఏతద్వై నారాయణశాక్షరం.
తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రబల సేవ, చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రబల సేవ. అంజనాద్రీశునికి హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం.
నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, గోవిందాయని అనరాదా, నీ గొంతుకలో ముల్లిరిగినదాని, నీ గొంతుకలో ముల్లిరిగినదాని. హరే హరి నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, నారాయణయని అనరాదా, హరే నారాయణయని అనరాదా.
నాలుకపై ముల్లిరిగిన దాని హరి హరి నారాయణ గోవింద జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ గోవింద పాహి మాం గోపాల రక్ష మాం
గోవింద పాహి మాం గోపాల రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం.
உபதேசாரத்திரமாலை தன்னை சிந்தை தன்னில்லாறு சிந்திப்பார் எந்த எதிராஜர் பின்னருளுக்கு பின்னரிலக்காகி எதிராக வார்த்தை திருவிழதாம். இந்த உபதேசாரத்திரமாலை தன்னை சிந்தை தன்னில்லாறு சிந்திப்பார் எந்த எதிராஜர் பின்னருளுக்கு பின்னரிலக்காகி எதிராக வார்த்தை திருவிழதாம். శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులారా, ధనుర్మాసోత్సవంలో నేడు
పదిహేడు.
పదిహేడవ రోజు.
அம்பரமுடருத்தொங்கியுலகளந்தா உம்பர் கோமானே உறங்கலாதே இருந்தராய் தேவா உம்மியும் நீயும் இறங்கேலோர் எம்பாவாய்.
தன்னீரே சோரே அரும் செய்யும் எம்பெருமானந்த கோபாலா எழுந்திராய் கொம்பரார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி சோதாய் அருளாய்.
அம்பரமுடருத்தொங்கியுலகளந்தா உம்பர் கோமானே உறங்கலாதே இருந்தராய் தேவா உம்மியும் நீயும் இறங்கேலோர் எம்பாவாய்.
புதுவையாண்டாளரங்கற்கு
பண்ணு திருப்பாவை பல்பதியம்
செய்யார் பாடி கொடுத்தால் அளவா மாலை
பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு
கொடுத்தால் சுடர் கொடியே தொல்பாவை
பாடியவல்ல பல்கலையாய்
வேங்கடவர்க்கு என்னை விடு என்னையும் மாத்தோம்.
நான் கடவா வண்ணமே நல்லது.
వకుళమాత పుణ్యముతో బాలుడై కనిపించి అలివేలు మంగతో ఆటలాడుచుంటివే. వకుళమాత పుణ్యముతో బాలుడై కనిపించి అలివేలు మంగతో ఆటలాడుచుంటివే. ఆపద్బాంధవా అనాథ రక్షక, ఆపద్బాంధవా అనాథ రక్షక, కోర్కెలన్నీ తీర్చేటి శ్రీ వెంకటేశ్వర. శంఖముక చేతిలో చక్రముక చేతిలో వెలసినావు వెంకటేశ హారతి అందుకో.
எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரம் மூடருத்தோங்கி
எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமுடத்தோங்கி உலகளந்தா உம்பர் கோமானே உறங்கார் எழுந்திராய்
யுலகலந்தா உம்பரு கோமானே உறங்காத எழுந்திராய் செம்பற்கலடி செல்வா
சொம்பக்கடல் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாய்.
பலதேவா உம்பியும் நீயும் முரங்கேலோ ரெம்பாவாய். அம்பரமே தண்ணீரே சோரே அரும் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பர மூடருத்தோங்கி யுலகலந்தா உம்பரு கோமானே உறங்காத எழுந்திராய் செம்பொற்கலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாய்.
அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பர முடத்தோங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்கார் எழுந்திராய். செம்பக்கலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாய்.
நீலாதுங்க தனகிரிதடே சுத்தம் உத்போஜ்ய கிருஷ்ணம் ஆராத்யம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்தம் அத்யாபயந்தி சோச்சிஷ்டாயாம் ரஜனிகலிதம் யாபலாத் கிருச்ச புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் கலபா மாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சோரிக் கொடுத்தா சுடற்கொடியே சொல்பாவை பாடியருளவல்லா பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நலுகு ஆண்டாள் திவ்யா திருவடிகளே சரணம்.
நீலாதுங்கா தனகிரிதே சுத்தம் உத்போத்ய கிருஷ்ணம் ஆராத்யம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்தம் அத்யாபயந்தி சோதிஷ்டாயாம் சஜனிகலிதம் யாபலாத் கிருத்ய புங்கே கோதாதஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் கல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்தா சுடற்கொடியே சொல்பாவை பாடி அருளவல்லா பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விமாத்தம் நான் கடவா வண்ணமே நல்கு ஆண்டாள் திவ்யா திருவடிகளே சரணம்.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అల్వేల్ మంగా పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాస నమః. ఓం శ్రీ సుదర్శనయతిరాజాయ నమః. ఓం శ్రీ సర్వశ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసాన్ దాసుడు, అమ్మ చరణదాసుడు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసోత్సవంలో నేడు పదిహేడవ రోజు. నేడు అమ్మవారు గోపికలందరూ కలిసి కృష్ణభవనం దగ్గరికి వెళ్ళిండ్రు. నిన్న భువన పాలకుడి అంటే ఆ సెక్యూరిటీ గార్డ్ కాపలాదారుని యొక్క పర్మిషన్ తీసుకొని అక్కడి నుంచి చక్కగా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ నందుడు, యశోద, కృష్ణుడు, బలరాముడు ఒక వరుసలో పడుకొని ఉంటారు. మరి కృష్ణుని లేపవచ్చు కదా, లేపరు. ఎందుకు అంటే పరమాత్మ దర్శనానికి చక్కగా పోరాదు. పరమాత్మ దర్శనానికి వెళ్ళాలి అంటే ఒక ఆర్డర్లో వెళ్ళాలి, అది పెద్దలు చెప్పిండ్రు. మొదలు ఆచార్యులను దర్శనం చేసుకొని, తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలి. చక్కగా స్వామివారి దగ్గరికి పోతే మీరు ఏమైతే కోరికలు కోరుకుంటారో అక్కడ ఆయన ఏం చేస్తారంటే ఫస్ట్ వీడు ఎన్ని తప్పులు చేసిండు అనేటువంటిదే చూస్తాడు. అట్లా కాకుండా ఆచార్యులు అమ్మవారి దగ్గర తమ కోరికలు చెప్పుకొని వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆ కోరికలు తీరుస్తాడు స్వామి. అట్లా వీళ్ళు ఏం చేసిండంటే ఈ నందగోపుణ్ణి నిద్రలో లేపుతున్నారు ఇవాళ. మరి ఎట్లా స్వామి నందగోపుణ్ణి ఆచార్యుని ఎవరినైనా సరే పొగడాలి. అంబరమే తన్నీరే షోరే అరుంశయం అంటే వస్త్రాలు, నీళ్లు, తర్వాత వాళ్ళకి గోకులంలో ఉన్న గోపబాలులందరికీ కూడా కావలసినటువంటి వస్తువులన్నీ కూడా ఇచ్చేటువంటి గొప్ప దాత అని నందగోపుణ్ణి పొగుడుతున్నారు. పొగుడుతూ అయ్యా లేవండి, సమయం అవుతుందని చెప్పేసి నందగోపుణ్ణి లేపుతున్నారు. ఆ తర్వాత మరి నందగోపుణ్ణి లేపిన తర్వాత మరి అమ్మవారిని పొగడకపోతే అమ్మవారు ఫీల్ అవుతుంది, యశోద అమ్మవారు. అందుకొరకు ఆమె ఆ యశోదమ్మను కూడా ఇక్కడ పొగుడుతూ వచ్చిండ్రు. కొమ్మనారుకెల్లాం కొలుందే కుల విలక్కే ఎంబెరుమాట యశోదాయ్ అరువురాయ్ అని చెప్తున్నారు. అంటే స్త్రీలలో చిగురు వంటి దాన అంటే చిగురు ఎట్లా ఉంటుంది, లేతగా చాలా, ఆ విధంగా లేత శరీరం కలదానా, మా వంశానికే మంగళదీపం నీవు అమ్మా, నీవు లేవండి, మీరు లేచి కృష్ణుణ్ణి లేపండి అని యశోద అమ్మవారిని లేపుతున్నారు. సరే, యశోద అమ్మవారిని లేపిన తర్వాత తర్వాత కృష్ణుని తర్వాత బలరాముడు పడుకుని ఉంటాడు. వీళ్ళు ఎందుకు కృష్ణుని మధ్యలో పడుకోబెట్టుకున్నారంటే, ఎప్పుడు ఏ సమయంలో ఏ రాక్షసుడు వచ్చి కృష్ణునికి ఇబ్బంది పెడతారో అని వీళ్ళు మధ్యలో పడుకోబెట్టుకుని పడుకొని ఆ మధ్యలో కృష్ణుని పడుకొని పెట్టుకుంటారట. బలరాముడు పక్కన హలం నాగలి ఉంటాడు ఎప్పటికీ. ఎందుకంటే ఎవరైనా రాక్షసుడు వస్తే వెంటనే వారిని సంహరించాలనే ఉద్దేశంతో పక్కకు పెట్టుకొని పట్టుకుంటాడట. ఆ బలరాముని కూడా లేపుతున్నారు. ఏమని అంటే, ఉంబరకోమాని వరంగాది ఎలుందురాయ్ శంబర్ కర్ణ చెల్వా బలదేవా అంటున్నారు. అంటే ఇక్కడ ఆకాశ మధ్య భాగం చీల్చుకొని పెరిగి లోకాలన్నిటి కొలిచిన త్రివిక్రమ నిద్రింపరాదు. స్వచ్ఛమైనటువంటి ఎర్రని బంగారముతో చేయబడినటువంటి కడియమును దాల్చినటువంటి ఓ బలరామ నిద్ర నుండి మేల్కొను అని చెప్పేసి ఈరోజు ఈ అమ్మవారు గో నందగోపుని, యశోద అమ్మవారిని, బలదేవుణ్ణి నిద్ర నుండి లేపుతారు. ఆ తర్వాత కృష్ణుణ్ణి నెమ్మదిగా మెల్లమెల్లగా పాశురాలు నడిచిన కొద్దీ స్వామివారిని నిద్ర లేపడంలో కూడా చాలా వైభవంగా లేపుతారన్నమాట. ఎలా నిద్ర లేవాలి, ఎలా కళ్ళు తెరవాలి, ఎలా ఒళ్ళు విరవాలి, ఇవన్నీ కూడా వచ్చేటువంటి ముందటి పాశురములలో అమ్మవారు వర్ణిస్తూ వచ్చింది. జై శ్రీమన్నారాయణ. విష్ణు ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ.